Hello everyone, welcome back to my new blog. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. సో ఇవాళ వీడియో అయితే చాలా బాగుంటుంది. వీడియోకి ఒక లైక్ చేయండి, కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. యాక్చువల్గా నేను వాయిస్ ఓవర్ ఇవ్వాల్సిన అవసరం లేదు, కాకపోతే బ్యాక్గ్రౌండ్లో కొంచెం మ్యూజిక్ యాడ్ అయిందన్నమాట, అందుకనే వాయిస్ ఓవర్ ఇవ్వ ఇవ్వాల్సి వస్తుంది. ఇవాళ వీడియో అయితే నిజానికి చాలా బాగుంటుంది. చాలామందికి నిజాలు, అసలు నిజ నిజాలు ఏంటిది అనేది తెలియాలన్నమాట. ఈ వీడియో ద్వారా కొంతమందికి అయితే బాగా బుద్ధి వస్తుందని అనుకుంటున్నాను. సమాజంలో ఎలా తయారయ్యారంటే, సో మనం ఏమంటారు, ఎంత ఏం చేసినా కానీ మనుషులకు అసలు కృతజ్ఞతనే ఉండదు, అలా తయారయ్యారన్నమాట. ఇంకేం చేస్తాం, దేవుడు కదా, ఏదో ఒక రోజు వాళ్ళకి బుద్ధి చెప్తాడులేండి. బట్ ఇవాళ వీడియో వచ్చేసి ఇంకా నేనైతే మంచిగా ఒక మంచి కంటెంట్తో మీ ముందుకు వచ్చాను. నిజానికి మా kamareddyలో సో తీజ్ ఎప్పుడు స్టార్ట్ అయిందంటే టూ థౌజండ్ సెవెంటీన్లో స్టార్ట్ అయిందనమాట. అది కూడా సో ఎవరు చేయలేని పని మా ఆయన చేసి చూపించిండు. సో విత్ ఏదైనా కానీ మనం ఒక పని చేయాలనుకున్నప్పుడు దానికి ముందుకు నడిపించే ఒక నాయకుడు అయితే కొంచెము ముందుండి నడిపిస్తేనే కదండి ఏదైనా కానీ. సైన్యానికి నాయకుడు లేకపోతే సైన్యం చెల్లా చెదిరైపోతుంది కదా, సేమ్ యాజ్ it ఈస్గా. ఒకటేంటంటే ఏదైనా కానీ ఏ ఏ పొజిషన్లో ఉన్నా, ఏ వర్గంలో ఉన్నా, ఏదున్నా కానీ ముందుకు నడిపించే నాయకుడు అయితే తప్పకుండా ఉండాలి. సో అలాగే ఇక్కడ అంటే నిజానికి వాస్తవానికి kamareddyలో మేము అక్కడ ఈ మా అందరు, నేను ఒక్కదాన్నే కాదండి, చాలామంది అంటే మా క్యాస్ట్ కానీ ఇంకా కొంత ఎవరైనా కావచ్చు, బ్రతుకు తెరువు కోసం ఊరిని వదిలిపించి ఇంకా వదిలిపెట్టేసి ఇంకో ఊరికి వస్తూ ఉంటాం కదా. సో అలాగే అన్నమాట. ఇప్పుడు మా ప్రజెంట్ మేము ఉంటున్న వాళ్ళం kamareddyలో మోస్ట్లీ ఏంటి ninety nine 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 percent మేమంతా kamareddy వాళ్ళం కాదు, అంటే ఊరి నుంచి వచ్చి ఇక్కడికి వచ్చి సెటిల్ అయిన వాళ్ళమే అన్నమాట. బట్ అలాగా ఏదేమైనా మా ఆయన kamareddyకి నైంటీస్లోనే వచ్చిండు. సో ఏది కానీ ప్రతిదీ ఏ దాంట్లో కానీ అందరికీ దారి చూపించింది, ఊరి వదిలిపెట్టి ఎంతో కొంత నాలెడ్జ్ని కానీ ఇచ్చింది అయితే నిజానికి మా ఆయన్నే. మా ఎస్పెషల్లీ మా ఊరి సైడ్ ఉన్న వాళ్ళకైతే చాలా వరకు అయితే మా ఆయననే. కానీ ఒప్పుకోరు, ఎవరు ఒప్పుకోరు, ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా మనకు అనవసరం అనుకోండి. బట్ అలాగా మా ఆయన ఏ పని చేస్తే వాళ్ళు ఆ పని చేయడము, మా ఆయన సర్పంచ్ అంటే వాళ్ళు సర్పంచ్, మా ఆయన కౌన్సిలర్ అంటే వాళ్ళు కౌన్సిలరు, మా ఆయన రియల్ ఎస్టేట్ అంటే వాళ్ళు రియల్ ఎస్టేట్, ఇలా పోటీగా పర్లేదు మనము కొంతమందికైనా మనం ఒక రూట్ మ్యాప్ అంటే ఎలా వెళ్ళాలనేది ఒక రూట్ మ్యాప్ అయితే చూపిస్తున్నాము. అది సంతోషం, అది వాళ్ళు గుర్తించరు, పోన్లేండి, ఎవరు పాపన వాళ్ళే పోతారు. ఇంకా అలాగా మొత్తానికి ఇలా ఊరు వదిలిపెట్టి వచ్చినప్పుడు మనకేంటి బేసిక్గా మన ఆచార వ్యవహారాలు, మన ఊరితోని ఏదో మంచి చెడులు కొన్ని కాంటాక్ట్సే ఉంటాయి. బట్ ఎప్పుడు ఉండేది మనం ఇక్కడే కాబట్టి, లోకల్లోనే ఉంటాం కాబట్టి ఏముంటే మనం చేసేవన్నీ ఇక్కడ అందరికీ మన జాతి కోసం ఏం చేస్తున్నామని ఆలోచిస్తే ఇంకా అలాగా చుట్టుపక్కల ఇక ఊర్లలో కామన్గా తీజ్ ఫెస్టివల్ చేసుకుంటూ ఉంటారు. బట్ మనం kamareddy ఎందుకు చే చేయకూడదనే కాన్సెప్ట్తోని టూ థౌజండ్ సెవెంటీన్లో అయితే ఈ ప్రాసెస్ అయితే స్టార్ట్ అయిందన్నమాట. బట్ అప్పుడు ఉన్న మనుషులు వేరు, ఇప్పుడున్న మనుషులు వేరు బేసిక్గా. అలా ఆ థాట్ నుంచి వచ్చిన ఆలోచనలే ఈ తీజు. బట్ తీజ్ చేయాలంటే ఎంతో కొంత మనకు ప్లేస్ కావాలి, ఎక్కడ చేస్తున్నాము ఏం చేస్తున్నాము అనేది ఒకటైతే ఉండాలి కదండి. మనకంటూ ఒక పాయింట్ ఉండాలి.
స్పెసిఫిక్గా దానికోసం అని చెప్పేసి మా ఆయన అయితే ఇప్పుడు మన గవర్నమెంట్ ల్యాండ్స్ ఉంటాయి కదండి, ఆ ల్యాండ్లో అయితే మొత్తానికి ఇలా ఈ ప్రాసెస్లో మా ఆయన ముందుండి మా ఆయన వెనకాల నడిచిన వాళ్ళు కూడా ఉన్నారు. సో ఒకరితోనే అయ్యే పని ఏది ఉండదండి, ఏదైనా కానీ చెయ్యి చెయ్యి కలిస్తేనే కదండి చప్పట్లు వస్తాయి. అలాగే నలుగురు కలిస్తేనే కదండి ఏ పని చేయడానికైనా ముందుకెళ్తాము. బట్ అలాగా మా వారితో పాటు నడిచిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఇప్పుడు వాళ్ళు లేరు, ఇంకా కొత్త వాళ్ళు యాడ్ అయిన వాళ్ళు ఉన్నారు. అంటే చేసిన వాళ్ళు మూలకు పడ్డారు, చేయని వాళ్ళు ముందుకు వచ్చిర్రు అన్నమాట. అది అలా ఆ సిచ్యువేషన్తోనే అలా మొత్తం మీకు ప్రూఫ్స్తో సహా నేను ఈ వీడియోలో చూ చూపిస్తాను. ఎవరు ఏం చేసిర్రు, ఎప్పుడు స్టార్ట్ అయింది, ఎలా ఉన్నదాన్ని ఈరోజు ఎలా చేసామనేది కూడా ప్రతిదీ కూడా ఈ వీడియోలో అన్నీ మీకు క్లారిటీగా ఉంటుంది. సో అలాంటి సిచ్యువేషన్లోనే మనకెందుకు ప్లేస్ ఉండకూడదు. ఇప్పుడు చాలామంది పెద్ద పెద్ద నాయకులు ఉన్నారు మన చుట్టుపక్కల ఊర్లలో చూస్తూనే ఉన్నాం. నిజామాబాద్ అయితే kamareddy కూడా చాలామంది ఉన్నారు. ఇంత పెద్ద నాయకులు ఉండి ఏం చేస్తారు? ఏ గ్రౌండ్లోనో ఇంకెక్కడ ఓపెన్ ప్లేస్లో ఉంటేనే ఆ ప్లేస్లలో తీజ్ ఫెస్టివల్ చేసుకుంటారు అన్నమాట. అంటే అప్పటి మందం టెంపరీగా చేసుకొని మళ్ళీ సర్దుకొని వెళ్ళిపోవాల్సింది. బట్ మా ఆయన ఆ పని చేయలేదు. పర్మనెంట్గా ఎంతో కొంత గవర్నమెంట్తోనైతేనేది, మున్సిపల్ అయితే నాయకులతో అందరితో ఫైట్ చేసి ఈరోజు ఎంత మంచిగా సిటీలో మా బంజారాలకి ఎందుకు ప్లేస్ ఉండకూడదు అని చెప్పేసి అప్పుడే ఆ రోజు టూ థౌజండ్ సెవెంటీన్లోనే ఆలోచించి మరి ఈరోజు తీజ్ ఇంత ఘనంగా జరిగిపోవడానికి కారణం ఎవరు? మా ఆయన్ని. నేను గర్వంగా చెప్పుకుంటాను ఆ విషయానికైతే. పల్లెల్లో ఒకసారి ప తండాలు ఎట్లా అంటే ఒకప్పుడు తీజ్ అంటే కొన్ని కొన్ని ఊర్లలో ఉండే ఉండే తీజు స్పెసిఫిక్గా అన్ని ప్రతి ఊర్లలో కానీ ఎక్కడ జరుపుకునే వాళ్ళు కాదు. బట్ ఇప్పుడు kamareddy teej అంటే చాలా ఫేమ్ అయిపోయింది టూ థౌజండ్ సెవెంటీన్లో. ఇంకా అప్పటి నుంచి ప్రతి ఊరూరా కూడా అదొక ఇన్స్పిరేషన్ లాగా అయిపోయింది అనమాట. టీ తీజ్ అంటే ఒక ఇన్స్పిరేషన్ లాగా, మనం ఎందుకు చేయకూడదు అని చెప్పే కాన్సెప్ట్తోని ఊరూర్లో తీజ్ అంటే ఇప్పుడు పెద్ద పండగ అయిపోయింది ప్రతి ఊర్లలో కూడాను. ఈవెన్ హైదరాబాద్ అయినా కానీ, నిజామాబాద్ అయినా, kamareddy అయినా కానీ ఊర్లలో తండాల్లో ప్రతిదీ కూడా తీజ్ అంటే ఒక పండగ అయిపోయింది. దానికి మించిన పండగ ఇంకొకటి లేదు అనే కాన్సెప్ట్ అలా చేసి వదిలేసిరన్నమాట మా ఆయన.
సో
బట్ ఇప్పుడు ఏంటంటే చాలామందికి తెలియదు ఎవరు చేసిరు అనేది. ఇక్కడ క్లిప్స్ కనిపిస్తున్నాయి చూసారా, ఈ క్లిప్స్లలో ఉన్న ఫస్ట్ ల్యాండ్ యాక్చువల్గా అలా ఉండేదన్నమాట. నిజానికి ఫుల్ చెట్లు అలా ఉంటుండే టూ థౌజండ్ సెవెంటీన్లో. అలాంటి దాన్ని మొత్తం కూడా క్లీన్ చేసి ఇప్పుడు ఈరోజు తీజు ల్యాండ్ ఈ స్థాయికి రావడానికి కారకులు మీకు స్పెసిఫిక్గా ఈ ఫోటోలో కనిపిస్తున్నారు కదండి, వీళ్ళందరూ సపోర్ట్ చేస్తేనే అది ఇంతవరకు వచ్చింది. సో మా ఆయన ఒక్కరు చేసినా కాదు, మా ఆయన ముందుండి నడిపించిండనే చెప్పి నేను చాలా గర్వంగా ఫీల్ అవుతా. బట్ ఇప్పుడేంటంటే కొత్త కొత్త వాళ్ళు మేం చేసినాం అనేసి గొప్పలు చెప్పుకోవడము. ఆ రోజు ఈ ఈ క్లీనింగ్ అంతా పర్ పర్పస్ ఈ క్లీనింగ్ అంతా స్టార్ట్ అయినప్పుడు చాలామంది పక్కన ఇంకొక తీజ్ వర్గంలోకి వెళ్ళిన వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు వాళ్ళే మేమే చేసినాం నాయకులము, మేమే ఇదంతా చేసినాం అన్నట్టు గొప్పలు చెప్పుకుంటున్నారు అన్నమాట. తెలుసు జనాలకు తెలియాలి ఎవరేంటనేది.
ఎవరెంత కష్టపడ్డారు అని చెప్పేసి తెలియాలండి. నిజానికి ఇక్కడ కనిపిస్తున్న వాళ్ళేమో ఇప్పుడు ఏ మూలకు ఉన్నారు, ఈ ఇక్కడ కనిపించని వాళ్ళేమో ఇంకా మొత్తం మేమే చేసినాం అన్నట్టు ఫీల్ అయిపోతున్నారు అన్నమాట. బట్ వాళ్ళకి వాళ్ళ విఘ్నతకి వాళ్ళకే వదిలేయాలి. అయినా సేవలాల్ మహారాజు మేరమయ్య అడిగి తెలియదా అండి ఎవరేం చేసిర్రు అనేది, ఎవరికి ఎంత ఇవ్వాలి, ఎవరిని ఎక్కడ ఉంచాలనేది తెలియదా చెప్పండి. వీళ్ళు ఎట్లా అంటే నాకు ఒకటే అనిపిస్తుంది, ఎప్పుడు మంది మీద ఏడుపు ఏడుపులే ఉంటాయి వీళ్ళందరికీ. ఏడుపు ఏడ్చిన వాళ్ళకి ఎప్పుడు బాగుపడరు, వాళ్ళు అక్కడే ఉంటారు. మనం ఎవరు తీసిన గోతులో వాళ్ళే పడతారు. వాళ్ళు ఎంత ఏడుస్తారో మనం అంత పైకి ఎదుగుతూ ఉంటాం అనమాట, ఎవరితోనేం కాదు. సో అప్పుడు ఇదంతా మోరం వేసి అంత ఫస్ట్ చెట్లు అలా ఉన్నదాన్ని కొట్టేసి మొత్తం మోరం వేసి మొత్తానికి మొత్తం క్లీన్ చేసిరు అనమాట. ఎట్లుండేదాన్ని ఇలా తయారు చేసిర్రు. దీని వెనకాల ఇంత హార్డ్ వర్క్ ఉంది. బట్ ఇప్పుడు ఎట్లా తయారయ్యంటే అస్సలు మెయింటెనెన్స్ లేదు. ఒక ఈ మ్యాక్సిమం ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి ఇలా అయింది. ఫస్ట్ ఒక two three year three years four years చాలా బాగుండేది తీజ్ అంటే. అసలు ఎవరు ఎక్కువ ఎవరు తక్కువ అనేది వ్యత్యాసం అసలు కాదు. బట్ ఇప్పుడు ఏంటంటే మొత్తం రాజకీయాలు, చాలా రాజకీయాలు. ఈ గుడి దగ్గర కూడా రాజకీయాలే, ఊర్లలో తండాల్లో చేస్తున్న రాజకీయాలు సరిపోక ఈ తీజ్ దగ్గర కూడా రాజకీయాలు స్టార్ట్ అయినాయి అన్నమాట. రాజకీయము ఎక్కడ చేయాలో కూడా తెలియని మన్ అలాంటి వాళ్ళు అయినా వీళ్ళు ఏమి చేయలేరు. అవే టీకొట్టు రాజకీయాలు, ఇవి దేనికి పనికిరావు, అది దాటి రాదనుకోండి బేసిక్గా. అలాగా ఇక్కడ చూడండి ఒక్కొక్కరు ఎంత కష్టపడ్డారు, అసలు పిక్స్ ఎలా ఉన్నదాన్ని ఎలా చేసేసి ఇప్పుడు ప్రజెంట్ అంటే ఒక్కొక్కరేమో ఒక్కొక్కరు గొప్పలు చెప్పుకోవడం అన్నమాట. ఏమంటే గుడికి మేమే దాతలము, ఈ దాతలు మేము, ఆ దాతలు మేము, ఈ దాతలంతా ఎక్కడి నుంచి వచ్చిర్రు, అసలు పునాది వేసింది ఎవరు, ఇవంతా తెలియాలి కదండి. ఇప్పుడు మాకేంటంటే kamareddy లో డిస్టిక్ అయిన తర్వాత మా బంజారాలు చాలామంది యాడ్ అయ్యారు అన్నమాట. ఎందుకంటే వాళ్ళకి తెలియాలి వీళ్ళంతా మేమే చేసామని గొప్పలు చెప్పుకుంటున్నారు. బట్ ఇదంతా వేస్ట్. ఆ రోజు ఈ చెప్పుకునే వాళ్ళంతా ఏ ఒక్కరు లేరన్నమాట. ఇప్పుడు ఎవరు కూడా ఎవరు ఏ హెల్ప్ చేయలేదు. దాంతో ఇదిగో చూడండి మేము ఎట్లున్నదాన్ని ఇలా ఈవెన్ మా ధీరజ్ కూడా కష్టపడ్డాడు అన్నమాట. బట్ అది ఇప్పుడు ఏంటంటే చాలా వ్యత్యాసం, కుళ్ళు ఎక్కువ అయిపోయింది, స్వార్థం ఎక్కువ అయిపోయింది. మొత్తం మనం మనం అసలు మన పునా మన ఎక్కడ మన స్థా మనం ఎక్కడి నుంచి వచ్చినాము ఏంటిదనే స్థాయి స్థానం అన్నీ మర్చిపోయారు అన్నమాట. ప్రజల్లో ఎక్కడ లేని దాన్ని క్రియేట్ చేస్తున్నారు. ఏంటంటే గొప్పలు చెప్పుకోవడము, మనం ఎంత ఎంత చేసామో అంత చెప్పుకోవాలి. మరి ఇదంతా చేసింది మేము కాదు, మేము కూడా తర్వాత వచ్చి యాడ్ అయిన వాళ్ళమే అని చెప్పుకోవడానికి లేదు అక్కడ. వీళ్ళంటే ఇప్పుడు ఈ ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి ఎట్లా అంటే మొత్తం వారసత్వ రాజకీయాల్లాగా వారసత్వ అలా జరుగుతుంది. బట్ ఎవరు ఏం ఎంత చేశారు, ఎంత మా జాతి కోసం మా ఆయన ఎంత చేసిండు, మా ఆయనతో పాటు ఇంకా బంజారా నాయకులు కూడా ఉన్నారు, వాళ్ళంతా ఎంత చేశారు అనేది అందరికీ తెలుసు. ఇక్కడ వచ్చేసి ఇంకా తీజ్, ఇది వచ్చేసి ఫస్ట్ తీజ్ అప్పుడు అన్నమాట. అబ్బా ఆ ఫస్ట్ తీజ్ని అయితే జీవితంలో మర్చిపోలేము, అంత అంగరంగ వైభవంగా జరిగిందన్నమాట. సో అసలు అలాంటి తీజు ఫ్యూ జీవితంలో మళ్ళీ జరుపుకోలేము, అంత హ్యాపీనెస్.
ఏమీ లేదు. అప్పుడు ఇంత ప్రేమగా ఉండేవాళ్ళు, ఏది లేదు నీది నాది అనే వ్యత్యాసం లేనప్పుడే అంత బాగుండే. బట్ ఇప్పుడు అలా కాదు, చాలా చేసింది మా ఆయన. ఎప్పుడు మీద మా ఆయన మీద వీళ్ళంతా ఎప్పుడు మంది ఏడుపు ఉంటూనే ఉంటుంది. సో ఫ్యామిలీస్ అయినా కానీ ఈ నాయకులైనా కానీ అందరు అలాగే ఏడుస్తూ ఉంటారు అన్నమాట. బట్ ఎనీవేస్ ఎవరి ఏడుపు వాళ్ళ మీదనే పడుతుంది, మనకి ఏది కాదు. ఇది వచ్చేసి టూ థౌజండ్ సెవెంటీన్లో చేసిన తీజు. బట్ చా ఎంత సింపుల్గా చేసినా కానీ అది చాలా బాగుండేది అన్నమాట. అందరినీ కలుపుకొని వెళ్ళడం కానీ ఆ పలకరింపులు అలా ఉండేవి. ఇప్పుడు అంతా స్వార్థం. లక్కి తల్లి కూడా అప్పుడు వచ్చిందనమాట తీజు దగ్గరికి ఫస్ట్ టైం. అప్పుడు ఆ ఇయర్ వచ్చింది, దాని తర్వాత మళ్ళీ తీసుకుపోలేదనుకోండి. బట్ ఇలాగా ప్రతిదీ కూడా ఎంత హ్యాపీగా చేశాము. ఆయన మా ఆయన ఈ తీజ్ అనే ఒకటే కాదండి. సో ఈ బంజారా మీటింగ్స్ ఉంటాయి, సేవలాల్ మహారాజ్ జయంతి. మరి మా ఆయన ఉన్నప్పుడు జయంతి జరిపించిండు, మరి ఇప్పుడు జయంతి ఎందుకు జరిపించట్లేదు అంటే వీళ్ళకి చేత కాదు. మాటలు మాట్లాడతారు, వెనకాల గోతులు తవ్వుతూ ఉంటారు, చేత కాదు అంతే. ఒకళ్ళు చేసి అంటే ముందుండి నడిపించినప్పుడు వంకలు పెట్టడం అయితే బాగా వస్తుంది అన్నమాట. బట్ ఇది అప్పుడు మేము టూ థౌజండ్ సెవెంటీన్లో తీజ్ చేసుకున్నప్పుడు seven T V Banjara first time అనమాట ఈ kamareddy లో పరిచయం చేసింది సెవెన్ టీవీ బంజారా అని మా ఆయన్ని అది కూడా. ఇంకా అప్పుడు మొత్తానికి ఇలాగా సో చమక్ చంద్ర అయితేనేమి కానీ మంగ్లీ అయితేనేమి కానీ వీళ్ళంతా రచ్చరవి వీళ్ళంతా అప్పుడు చీఫ్ గెస్ట్లు అన్నమాట. ఇవన్నీ మీకు ఓవరాల్గా ఈ ఫైవ్ సెవెన్ ఎయిట్ ఇయర్స్లో తీ అంటే two thousand seventeen eighteen nineteen twenty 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 ఫోర్లో కూడా మేము వెళ్ళలేదు. ట్వంటీ ట్వంటీ త్రీలో కూడా చాలా కుళ్ళు కుతంత్రాలు అన్నమాట. ఎట్లా అంటే ఈ మధ్య బాగా ఫ్యాషన్ అయిపోయింది, ఎట్లా మ్యాచింగ్ మ్యాచింగ్ శారీస్ అని చెప్పేసి. అంటే ఇక్కడ కుల అంటే ఏమంటారు వ్యత్యాసం చూపిస్తున్నారు అన్నమాట. నువ్వు ఎక్కువ నేను తక్కువ, మ్యాచింగ్ శారీస్ ఉన్న వాళ్ళని వన్ సైడ్ చేయడము, మ్యాచింగ్ శారీస్ లేని వాళ్ళని పక్కకు తోసేయడము ఇలా అన్నమాట. ఎవరి ఇష్టం వాళ్ళదండి. మ్యాచింగ్ శారీస్ అని పెట్టడానికి మీరెవరు? మీకు ఇష్టం ఉంటే మీరు చేయండి. ఇదంతా ఎట్లా అంటే మళ్ళీ సర్లే మీ ఇష్టం ఉన్నట్టు మీరు కట్టుకున్నారు. అక్కడ ఏం తెలుస్తుందంటే వాళ్ళకి వీళ్ళకి డిఫరెన్స్ మీరు అక్కడే చూపిస్తున్నారు. ఎవరి ఇష్టం ఉన్నది వాళ్ళు చేసుకుంటారు. బట్ ఇక్కడ అలా లేదు. ఈ మ్యాచింగ్ శారీస్ అని, మ్యాచింగ్ బట్టలు అని, మ్యాచింగ్ కథలు కథలు అన్నీ కొత్త కొత్త కాన్సెప్ట్లు, దాంతో చాలామంది నెగిటివిటీ వచ్చేస్తుంది అన్నమాట. అంటే ఎవరికి నచ్చింది సంవత్సరానికి ఒక్కసారి జరుపుకునే పండగ, ఎవరి ఇష్టం వాళ్ళది. అలా అందరి గురించి కాదు, నాకు జరిగిన అవమానమే ఇది. టూ థౌజండ్ ట్వంటీ ట్వంటీ త్రీలో నాకు జరిగిన అవమానం అన్నమాట. అంటే మ్యాచింగ్ మ్యాచింగ్ అని చెప్పేసి ఒక్కొక్కరిని వేరు చేయడము అలా జరిగినాయి కొన్ని. అంత దరిద్రంగా తయా తయారైందన్నమాట. నేను చెప్పుకో చెప్పాలి, చెప్పకపోతే జనాలకు అర్థం కాదు కదా. ఆ two thousand twenty twenty one వరకు చాలా బాగుందండి తీజు. ట్వంటీ వన్ తర్వాత మొత్తంగా చెడిపోయిందన్నమాట. అంతా గ్రూప్ రాజకీయాలు, లేడీస్ అయినా గ్రూప్ రాజకీయాలే చేస్తారు, ఇంకా ఇంకా మగవాళ్ళైనా కానీ అదే గ్రూప్ రాజకీయాలు అన్నమాట.
నా గుంపు నాకు, మీ గుంపు నీకు అనేది చెప్పేసి అలా మొత్తానికి వర్గాలు వర్గాలు తయారైపోయినాయి అన్నమాట. అలాగా ఒకప్పటిలాగా లేదు. తీజ్ అంటే ఏముందిలే అంటే తీజ్ వస్తుందంటే ఒక టూ త్రీ మంత్స్ నుంచి అలా అంత ప్రిపరేషన్ అవ్వడము అలా ఉంటుండే. బట్ ఇప్పుడు అంతా చిల్లర రాజకీయాలు అన్నమాట. మొత్తం చిల్లర మనుషులు, చిల్లర మెంటాలిటీ. అసలు ఎవరికి చిన్న పెద్ద, ఎవరికి ఏ రెస్పెక్ట్ ఇవ్వాలనేది జీరో నాలెడ్జ్.
అండ్ ఇప్పుడేంటంటే ఫ్యామిలీ ఫ్యామిలీ అందరూ రాజకీయం చేసేవాళ్ళే అన్నమాట. సో లేడీస్‌లా అలాగే ఉన్నారు, జెంట్స్‌లా అలాగే ఉన్నారు. అంటే ఇక్కడ వ్యత్యాసం అండి, వ్యత్యాసం గ్రూపులు గ్రూపులుగా, గ్రూపిజం లాగా అంత గ్రూపులు గ్రూపులుగా తయారయ్యడం. నిజానికి ఈ two three three years almost three years నుంచి అయితే వేస్ట్. తీజ్ అంటేనే అసలు విరక్తి వచ్చేలాగా చేసిర్రు. బట్ ఇదంతా కూడా మా ఆయన పక్కకు తప్పుకోవడం వల్లనే. ఎందుకంటే మా ఆయనకు వీళ్ళు చేసే పనులు ఏది నచ్చక మొత్తానికి చెప్పుకోకూడదు, కొన్ని చెప్పుకుంటే చాలా దరిద్రంగా చండాలంగా ఉంటుంది. బట్ మన జాతి, మనం కులం, మనం అంటే పరువు తీసుకోవద్దని చెప్పి ఇంకా కొన్ని విషయాలు అసలు నేను ఈ వీడియోలో అసలు షేర్ చేయట్లేదు. ఇంకా చెప్పుకుంటే చాలా చండాలంగా ఉంటుంది, అలా ఉందన్నమాట. ఏదేమైనా కానీ నేను ఒకటే చెప్తాను, అది సేవలాల్ మహారాజు అమ్మవారే చూసుకుంటారు. సో అది దాని గురించి పెద్దగా నేను చెప్పాలి, ఎవరి విఘ్నతకు వాళ్ళకే వదిలిస్తున్నాను. అన్ మరీ అందరూ చదువుకొని వాళ్ళ ఇంత జ్ఞానం లేదు, విఘ్నత లేదా అంటే అలా కూడా కాదు. అన్నీ ఉని కావాలని చేస్తున్నారు. మనిషి ఒక మనిషిని టార్గెట్ పెట్టి చేస్తున్నప్పుడు ఇంకా ఏదో ఒకటి వాళ్ళకు ఏ దారి దొరికితే ఆ దారిలో వాళ్ళను తొక్కేయాలని చెప్పేసి టార్గెట్ చేస్తూ ఉంటారన్నమాట. బట్ మనం ఒకటి అనుకుంటే దైవం ఒకటి తలుస్తుంది కదండి. వీళ్ళంతా కూడా ఇందులో చాలామంది ఉన్నారు. మా ఆయన అస్సలు కౌన్సిలర్గా గెలవకూడదు, ఓడిపోవాలని చెప్పేసి ఎంతమంది దేవుళ్ళకి పూజలు చేశారు. బట్ వాళ్ళకి తెలియదు మా ఇంట్లోనే దేవత ఉందని చెప్పేసి. ఎప్పుడు ఏడుపునే ఉంటుంది. బట్ అలాగా బట్ ఎనీవేస్ మన మీద ఏడుపు లేని వాళ్ళే ఉండరు. ఏదైనా వాళ్ళకి చేత కాదు, ఇంకోళ్ళ మీద పడి ఎప్పుడు ఏడుస్తూనే ఉంటారు. ఇంకా అలా ఉంటుంది. నాకైతే బాగా తెలుసు మా ఫ్యామిలీ ఎవరు ఏంటనేది చాలా బాగా తెలుసు అన్నమాట. బట్ ఇది మొత్తానికి తీజు ఎవరికో కాదండి, నాకే చాలా అవమానం జరిగింది తీజులో.
ఇంకా
అప్పటి నుంచి ఆ తీజ్ అయినా అలా అవమానించిన వ్యక్తులన్నా నేను అస్సలు క్షమించనన్నమాట. వాళ్ళని చూస్తే నాకు ఎక్కడ లేని కోపము, ఇంకా చెప్పద్ది అది మాటల్లో చెప్పలేను. ఇంకా అలాంటి సిచ్యువేషన్ తీసుకొచ్చిర్రు. అందరినీ కలుపుకునే తత్వం ఉండాలి, కానీ అందరినీ విడగొట్టి మేమే గొప్ప అని చెప్పుకునే తత్వం అస్సలు ఉండకూడదు. వాళ్ళు ఎప్పుడు కూడా ఎదగలేరు.
మనమైతే ఇంకా ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ చూసుకొని ఎదిగిన వాళ్ళం కాదండి. కష్టాన్ని నమ్ముకొని ఇక్కడి వరకు వచ్చాము. ఈరోజు ఈ స్థాయిలో ఉన్నామంటే అది మన కష్టము, కష్టానికి తగ్గిన ప్రతిఫలం అన్నమాట. బంజారా బిడ్డల కోసం మా ఆయన సంపాదించిన ఆస్తి ఇది. ఎందుకంటే తరతరాలు నిలిచిపోవాలి. అందుకనే మీ అందరికీ కూడా తెలియాలని చెప్పేసి ఈ వీడియోలో క్లారిటీగా చెప్పాను. మా ఆయనకు వేటాడి సంపాదించి తినడం తప్పితే వేటాడిన దాన్ని, ఎవరో వేటాడిన దాన్ని తినడం అస్సలు తెలియదు. అయినా ఎవరో వేటాడి దాన్ని తింటే కూడా రుచి మరగదు, ఎరగదు. అలా కష్టపడే తత్వం ఉంది కాబట్టి ఈరోజు ఈ స్థాయిలో ఉన్నాము. చాలామందికి తెలుసు. ఆయన ఇక్కడ మేం చేసాము, మేం చేసామని సొంత డబ్బాలు కొట్టుకోవడం తప్పితే దానివల్ల నో యూజు. ప్రజలకు తెలియాలి నిజ నిజాలు అనేది. అందుకనే ఈ వీడియో.